ఏపీసీఐడి మాజీ చీఫ్ నిడిగట్టు సంజయ్ ముందస్తు బెయిల్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఆయనకి ముందస్తు బెయిల్ ఇస్తూ గతంలో ఏపీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని కొట్టేసింది. దీంతో సంజయ్ గారిని పోలీసులు ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన director general A P state disaster response and fire సర్వీసెస్గా ఉన్నప్పుడు ఆ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్లో జరిగిన అవినీతి మీద ఏపీ ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఒక టెండర్ విషయంలో కోటి డెబ్భై ఐదు లక్షలు దుర్వినియోగం చేశారని చెప్పి ఆరోపణ. ఆయన్ని ఈ కేసులో డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగులో ఏపీ ప్రభుత్వం సస్పెండ్ కూడా చేసింది. అప్పటి నుంచి అంటే ఏడు నెలల పైగానే ఆయన సస్పెన్షన్లోనే కొనసాగుతున్నారు. ఈ కేసులో తనని అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి అనుమానంతో ఆయన ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు వెళ్ళారు. సంజయ్ గారికి ఏపీ హైకోర్టు న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డి గారు ముందస్తు బెయిల్ ఇచ్చారు. ఈ తీర్పుని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దీని మీద సుదీర్ఘ వాదనల తర్వాత justice Amanatullah, justice S V N Bhatti ధర్మాసనం ఇవాళ అంటే జులై ముప్పై ఒకటి గురువారం నాడు తీర్పు వెలువరించింది. విచారణ సందర్భంగా ఏపీ హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. సంజయ్ గారి ముందస్తు బెయిల్ కేసులో నలభై తొమ్మిది పేజీలతోటి ఏపీ హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీని మీద సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ముందస్తు బెయిల్ విచారణ సమయంలోనే హైకోర్టు వారు ఒక మినీ ట్రయల్ జరిపినట్టుగా ఉన్నది అని చెప్పి ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఏపీ ప్రభుత్వం తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదించారు. ఈ సందర్భంగా ఆయన అవినీతి జరిగినట్లు స్పష్టంగా కనిపిస్తున్నా కూడా వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా సంజయ్ గారికి ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది అని చెప్పి వాదించారు. ప్రభుత్వ వాదనలను పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఈ ముందస్తు బెయిల్ ఉత్తర్వుల్ని రద్దు చేసింది. ఒక డీజీ స్థాయి అధికారికి ఈ పరిస్థితి ఎదుర్కోవడం అరుదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సంజయ్ గారి హవా బాగా నడిచింది. ఏపీసీఐడి అధిపతిగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టడంలో ఆయన చాలా ఉత్సాహం ప్రదర్శించారు. అట్లాగే మార్గదర్శి చిట్స్ మీద ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఇష్టారాజ్యంగా మాట్లాడడం వంటివి చేశారు. ఇప్పుడు ఏ క్షణమైనా అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితిలో పడ్డారు.